నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం. మీరు పుల్లెల శ్రీరామచంద్ర గారి దగ్గర చదువుకున్నానని చెప్పారు. మీ చదువుకున్నప్పుడు గురువు శిష్యులుగా మీ ఇద్దరు అనుబంధం ఎలా ఉండేదండి? తర్వాత మీ సబ్జెక్ట్ డిస్కషన్ ఎలా ఉండేది? ఎందుకంటే మీరు అప్పటికి ఒక లెవెల్కి వచ్చేసారు కదా, అందుకని అంటున్నాను.
అంటే మనకు మన సంప్రదాయంలో గురువు అనేటువంటిది చాలా గొప్ప స్థానంలో ఉందండి. నేను మామూలుగా వారి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఇవన్నీ తెలియవు. గురువు అనేటువంటి దాన్ని మన సంప్రదాయంలో అది గొప్ప స్థానంలో ఉన్నది. గురువుకు మనం ఏ విధంగా మనము పూర్తిగా సేవ చేయాలి, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. నేను ఏదో మామూలుగా అప్పటికి ఏదో ఒక officer అనేది మీరు అన్నారు కదా, ఒక officer అనేది లెవెల్లో ఉంది కాబట్టి మామూలుగా వెళ్ళి నేను మామూలుగా వారిని కలిసేవాడిని.
అవును,
ఆయన కూడా నన్ను ఒక మామూలుగా ఒక మిత్రుడిలాగానే చూసి ఆ విధంగానే పాఠం చెప్పేటువంటి వాడు. నేను ఆయన మిత్రుడిలాగా ఎప్పుడు చూడలేదులేండి. నేను ఆయన గురువుగానే భావించి ఆయన నమస్కారం చేయడం ఇట్లాంటివన్నీ మామూలుగా ఉండేది.
గురువుగానే చూశారు.
బట్ మా రిలేషన్షిప్ అంటే మోర్ చాలా చాలా నన్ను చాలా ఇష్టపడేవారు. ఎందుకంటే ఏదో ఫీల్డ్లో ఉండి, పోలీసు ఫీల్డ్లో ఉండి ఫలానా వాడు ఏదో కనీసం ఏదో భగవద్గీత భాష్యం వినడానికి వస్తున్నాడు, లేకుంటే ఏదో ఉపనిషత్తు భాష్యం వినడానికి వస్తున్నాడు అని ఆయన కూడా ఆయన కొంచెం సంతోషంగా నాతో పాటు ఇంకా నలుగురు ఐదుగురు వచ్చేవాళ్ళు. మా ఐదారు మందికి పాఠం చెప్పేవాడు ఆయన. ప్రతిరోజు వెళ్ళేవాళ్ళమండి. అట్లా దాదాపు 7-8 సంవత్సరాలు వెళ్ళాము. అంతలోపల వారికి హార్ట్ కొద్దిగా పెయిన్ అది ఇది రావడం వల్ల డాక్టర్ గారు అప్పుడు పాఠం చెప్పడం మానేయమన్నారు. సో అంతటితో వారు పాఠం మానేసి అప్పుడు పుస్తకాలు అయినా కూడా పుస్తకాలు రాశారు వాళ్ళు.
అవునండి, రాశారు.
85 ఏళ్ళ వరకు కూడా ఆయన పుస్తకాలు రాశారు.
రామాయణం కూడా పూర్తిగా రాశారు కదా తెలుగులోకి.
అదండి
అంటే ఎట్లా మీకు ఎక్కువ ఏజ్ గ్యాప్ లేకపోవడం వల్ల, ఏజ్ గ్యాప్ అంటే ఒక చిన్న స్టూడెంట్ పెద్ద మాస్టారు కాదు మీ ఇద్దరు, అట్లా మీకు ఎలా అనిపించేది అసలు ఆయనతో మాట్లాడేటప్పుడు? మీరు చెప్పు అంటే ఇప్పుడు చెప్పినట్టుగానే
మోర్ కార్డియల్గా ఉండేదండి. నేను ప్రశ్నలు బాగా ఫ్రీగానే వేసేవాడిని, ఆయన సమాధానాలు ఆయన ఫ్రీగా చెప్పేటువంటి వాడు. సో మీరు అన్నట్టుగా మరీ చిన్న పిల్లవాడు పెద్ద మాస్టర్ లాగా కాకుండా కొంత మెచ్యూర్ లెవెల్లోనే సంభాషణ నడిచేదండి.
కాదు కదా, అందుకని.
ఆ విధంగా ఉండేది.
ఓకే, తర్వాత ఇప్పుడు అదే నేను మిమ్మల్ని ఫస్ట్ అడిగినట్టుగానే ఇంకొకటి ఊరికి చిన్న ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం. మనకి కళాపూర్ణోదయం రాసిన పింగళి సూరన్ గారు, మీరు అంటే తెలుగు సాహిత్యం చదివారు కాబట్టి అడుగుతున్నాను. ఒక ఏజ్లో ఉండగా ఒక రకంగా రాస్తారు ఎవరైనా రాసేటప్పుడు. ఆయన లాస్ట్ స్టేజ్లోకి గరుడ పురాణం రాశారు. లాస్ట్ స్టేజ్ అంటే నా ఉద్దేశం మనకి చెప్పిన నాలుగో అవస్థల్లోనూ. అట్లాగా మీకు కూడా ఆలస్యంగానే జ్ఞానోదయం అయిందని, జ్ఞానోదయం అంటే తెలుగు భాష చదువుకోవాలని లేదా సంస్కృతం చదువుకోవాలని ఏజ్ వల్ల వచ్చి ఉంటుందంటారా? చిన్నప్పటి నుంచి మీకు ఆ పునాది ఉందా అండి అసలు?
లక్కీలీ నాకు చిన్నప్పటి నుంచి కొంచెం పునాది ఉందండి. మా అమ్మగారి నాయన అంటే మా నాయన వాళ్ళ మా నాన్నగారి నాన్న ఆయన యోగా ప్రాణాయామ చేసేవాడు ఇంట్లో, ఆయన యోగి.
ఒక ఇంట్లోనే ఒక చిన్న స్మాల్ రూమ్లో ఆయన ఎప్పుడు యోగం చేసుకుంటుండేవాడు. సో మా ఇంట్లో ఎప్పుడూ ఆ యోగానికి సంబంధించిన పుస్తకాలు ఉండేది. హఠయోగ ప్రదీపిక, మరి ఇంకేదో యోగాన్ని పతంజలి యోగ సూత్రాలు, అవి ఇవి రకరకాల సీతారామాంజనేయ సంవాదం, ఇట్లాంటి పుస్తకాలన్నీ ఉండేవి. ఆ పుస్తకాలన్నీ, పాత పుస్తకాలన్నీ ఊరికే పొద్దుపోకు చిన్నప్పుడు టీవీ లేదు, వాట్సాప్ లేదు, ఏమీ లేదు కదా.
ఏమి లేదు ఇంకా
ఇంట్లో ఒకటే ఒకరికి ఇదేంటంటే ఆ పుస్తకాలన్నీ తీయడము, అప్పుడప్పుడు దుమ్ము దులపడము, దాన్ని కొత్త కొత్త అట్టలు వేయడము, దాన్ని అటు చూడడము ఇటు తిప్పడము, ఏదో ఇట్లాంటి పనులు చేసుకుంటూ కొంత తెలిసి ఉండేది. మా అమ్మ వాళ్ళ నాన్నగారు కూడా ఆయన పురోహితుడు. ఆయన నన్ను దగ్గర కూర్చోబెట్టుకొని అప్పుడు పూర్వకాలంలో వాళ్ళు అమ్మగారి ఊరికి వెళ్ళేవాళ్ళం కదా, హాలిడేస్ అంటే 2-3 నెలలు వెళ్ళేవాళ్ళం.
అమ్మమ్మ గారింటికి.
ఆయన దగ్గర కూర్చోబెట్టుకొని ప్రతిరోజు ఇదేది అమరకోశం ఇవన్నీ చెప్పించేవాడు, కొన్ని సంస్కృత శ్లోకాలు చెప్పించేవాడు. సో అది ఆ సంస్కారం కొంత అట్లా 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 పెరుగుతూ వచ్చింది.
అది పునాది పడిపోయింది ముందరే అసలు.
మెల్లిమెల్లిగా కొంచెం సంస్కృతం చదువుకోవడము, మా మేనమామలు ఇట్లా వాళ్ళ ద్వారా కొంచెం సంస్కృతం తెలుసుకోవడము, ఇలా నడిచింది. ఆ తర్వాత మళ్ళీ ఏమైంది, సర్వీస్లో చేరిన తర్వాత ఎవరో ఒకరు పండితులు వస్తుంటారు, ఏదో వాళ్ళకి ఏదో సమస్య ఉంటుంది. ఆ సమస్య ఉండి వచ్చినటువంటి పండితుడు మిత్రుడు అవుతాడు. మిత్రుడై మెల్లిమెల్లిగా ఆయన మన ఇంటికి రావడము, ఏదో ఆ పుస్తకం చెప్పడము, ఈ పుస్తకం చదవండి అనడము, ఇంకేదో రామాయణం మొదలు పెట్టడము. ఈ విధంగానే నాకు గుంటూరులో నేను డిఐజీ ఉన్నప్పుడు 91 ఆ ప్రాంతంలో చింతపల్లి శివరామకృష్ణమూర్తి గారని ఒక మిత్రుడు అయ్యాడు. ఆయన ఏదో ప్రాంతంలో ఎట్లా వచ్చాడో నా దగ్గరికి తెలియదు, గుర్తులేదు, కానీ మా ఇంటికి వచ్చాడు. ఆయన సడన్గా మిత్రుడైపోయాడు. నా వయసే, కరెక్ట్గా నా వయసే ఆయన కూడా. ఆయన మా ఇంటికి రోజు వచ్చి వాల్మీకి రామాయణం అప్పుడు మొదలుపెట్టాడు. వాల్మీకి రామాయణం చదవడము, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టాడు. ఆ విధంగా దాదాపు కొన్నాళ్ళు నడిచింది. అంతలోపల నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత అప్పుడప్పుడే పుల్లెల శ్రీరామచంద్రుడు గారి పుస్తకాలు కూడా వచ్చినాయి. సో అక్కడ ఆయన వేసినటువంటి ఆ బేస్తో నేను ఇక్కడ ఈ పుస్తకాలు కూడా చదువుకొని ఒక 2 ఏళ్ళు పట్టింది నాకు మొత్తం రామాయణం అంతా చదవడానికి. ఎవ్రీ సర్గా ప్రతి పదార్థంతో పాటు చదవడానికి 2 ఏళ్ళు పట్టింది. 2 ఏళ్ల పాటు చదివాను. దాని తర్వాత మెల్లిమెల్లిగా మనం సంస్కృతం ఊరికి ఇలా ఇన్ఫార్మల్గా కాకుండా కొద్దిగా ఫార్మల్గా కూడా చదువుకుందామని చెప్పి అనిపించింది. అనిపించి అప్పుడప్పుడే నేను మీరు అన్నారు కదా మన మతం గురించి మనకేమీ తెలియదు అనేటువంటిది విషయం కూడా నాకు బోధపడి అప్పుడు ఏం చేశానంటే అప్పుడు వీరి దగ్గరికి వెళ్ళడము, పుల్లెల రామచంద్ర గారి దగ్గరికి వెళ్ళడము, మొట్టమొదటి గీతా భాష్యంతో మొదలుపెట్టాము. దాని తర్వాత ఉపనిషత్ భాష్యాలు ఇట్లాంటి కొంచెం నడిచింది. అప్పుడప్పుడే ఇంకా ఎంఏ కూడా చదువుదామని ఎంఏ కూడా అపియర్ అయ్యాను, ఎంఏ చేశాను. దాని తర్వాత ఒక పిహెచ్డి కూడా ఆల్మోస్ట్ వారి గైడెన్స్లోనే, ఇంకా మాకు టెక్నికలీ మాకు గైడ్ వచ్చి శ్రీపాద సుబ్రహ్మణ్యం గారని, బట్ వారు తర్వాత పుల్లెల రామచంద్రుడు గారు ఇట్లా అందరి గైడెన్స్తో పిహెచ్డి.
ఆహా. సబ్జెక్ట్ ఏం తీసుకున్నారండి? పిహెచ్ ఉపనిషత్తులే.
ఉపనిషత్తులేనండి, ఉపనిషత్తులే
అంటే ఉపనిషత్తుల్లో అంటే ఏదైనా కంపారిటివ్ స్టడీ అట్లా ఏమైనా తీసుకున్నారా?
కాదు కాదు కాదు, ఉపనిషత్తుల్లో ఈ ఆత్మ జ్ఞానం అనే దాని గురించి ఏ విధంగా చెప్పారు అనే దాని గురించి.
సైంటిఫిక్ రీజన్?